ఆర్సీ న్యూస్ కి స్వాగతం. వరద ముంపు ప్రాంతాలను సందర్శించిన మంత్రి దామోదర్ రాజనర్సింహ గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతులను, ఇల్లు కోల్పోయిన బాధితులను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట, నిజాంపేట మండలాల్లో మంత్రి పర్యటించారు. రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో వరదల వల్ల జరిగిన నష్టాన్ని ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నిజాంపేట మండలం నందిగామ వద్ద బ్రిడ్జి కుంగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయిన విషయం తెలుసుకున్న మంత్రి క్షేత్రస్థాయిలో పరిస్థితి పరిశీలించి వాహనాలను ఇతర ప్రాంతాల నుంచి తరలించాలని సూచించారు. త్వరలోనే బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభించి వాహనాలను పునరుద్ధరిస్తామని తెలిపారు. ముందుగా ప్రాణ నష్టం జరగకుండా అధికార యంత్రం అప్రమత్తంగా ఉందని, కాస్తి నష్టం ఏదైనా జరిగితే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధితులను ఆదుకుంటామని అన్నారు.
లోతట్టు ప్రాంతం అంటూ ఉంది కదా, మన ఏరియాలో కానీ, కామారెడ్డి కానీ, మెదక్ కానీ, రామాయంపేట కానీ, లోతట్టు ప్రాంతాలలో ప్రజల్లో మన యంత్రాంగం వచ్చినా, పోలీసు వచ్చినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చినా, ఎవరు వచ్చినా మీరు వారికి సహకరించండి.
ఏ కాదు కాదా నువ్వు చంద్రకాంత్ చంద్రకాంత్ నిజాంపేట కదా.
వారు అక్కడ వస్తున్నారు, మిమ్మల్ని కాపాడడానికి వస్తున్నారు కనుక మీరు దయచేసి ప్రభుత్వానికి సహకరించండి. ఆ యంత్రాంగానికి, ఆ ఫోర్స్కు సంపూర్ణమైన మద్దతు, సహకారం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ ఒక్క నిమిషం.
ప్రాంతం అంటూ ఉంది కదా, మన ఏరియాలో కానీ, కామారెడ్డి కానీ, మెదక్ కానీ, రామాయంపేట కానీ, లోతట్టు ప్రాంతాలలో ప్రజల్లో మన యంత్రాంగం వచ్చినా, పోలీసు వచ్చినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చినా, ఎవరు వచ్చినా మీరు వారికి సహకరించండి. వారు అక్కడ వస్తున్నారు, మిమ్మల్ని కాపాడడానికి వస్తున్నారు కనుక మీరు దయచేసి ప్రభుత్వానికి సహకరించండి. ఆ యంత్రాంగానికి, ఆ ఫోర్స్కు సంపూర్ణమైన మద్దతు, సహకారం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కడైనా ఇల్లు కూలిపోయినా, పాక్షికంగా నష్టపోయినా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుంది. అదే రకంగా పంట నష్టం జరిగిన దాన్ని కూడా పరిహారం ఇచ్చే దిశగా ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు. కనుక రాబోయే కాలం ఖచ్చితంగా ప్రజలని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాన్ని, మేము కాపాడుకుంటాం.
సార్ ఈ లో